శ్రీ అస్ట్రాలజీ. ఓం గణేశాయ నమః, ఓం శివాయ నమః. ఈరోజు గోచార ఫలితాలు మనకు 8-1-2023 శుభదినం ఆదివారానికి గోచార రీతిగా విశిష్ట పంచాంగ రీతిగా మనకు పంచాంగాలు అనేకంగా చూసి వివరంగా గ్రహాల రీతిగా తులారాశి ఫలితాలు వివరంగా మీకు చెప్తున్నాను. తులారాశి వారికి చంద్రగ్రహం 10వ స్థానంలో పోవడం వల్ల శుభకరమైన రోజుగా చెప్పబడతా ఉంది ఆదివారం. వీరు ఏ కార్యములు అన్ని రకాలుగా మాట్లాడుకుని కార్యపనులకు వెళ్ళినప్పుడు శుభకార్యాలు, వివాహాలు, పెళ్లి చూపులు, డబ్బుల పరంగా ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకునే వాళ్ళందరూ కూడా కార్యం అంటే ఇల్లులు కొనడానికి కానీ ఆభరణాలు కొనడానికి కూడా వీళ్ళకు అనుకూలంగా ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళు చేపట్టే కార్యక్రమాలన్నీ ఆదివారం మంచి శుభకరమైన రోజుగా చెప్పబడతా ఉంది. చంద్రుడికి 7వ స్థానంలో శని శుక్రులు ఉండడం, కేంద్రములో కేతు ఉండడం వల్ల కొంచెం కష్టే ఫలి అనేటప్పటికీ కష్టపడి మీరు డబ్బుల పరంగా వృద్ధి రేటుకి పెరిగేదానికి ఆదివారం అనుకూలంగా ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులు ఎప్పుడన్నా చేరాలి కాలేజీలో కానీ, ఎక్కడన్నా విద్య గురించి ట్యూషన్స్ కానీ, ఎక్కడన్నా కంప్యూటర్ సెంటర్స్ కానీ కూడా ఆ రోజుకి మంచి నిర్ణయం తీసుకొని సెంటర్స్కి వెళ్ళి కనుక్కొని మంచి సెంటర్లో మీరు చేరేదానికి అవకాశాలు విద్యార్థులకి కలిసి వచ్చిన రోజుగా చెప్పబడతా ఉంది. అలాగే అకస్మాత్తుక ప్రయాణాలు మీకు కలుగును ఆదివారం. ఎక్కడన్నా బంధువులు, స్నేహితులు ఎవరన్నా పిలుస్తూ ఉంటారు, వాళ్ళ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్కి పోయి మనం పోయి రావాల్సి వస్తుంది. మానసికంగా కొంచెం వివాదాలు, గొడవలు అనేది కొంచెం దరిదాపుల్లోకి మన ముందర కనబడవచ్చును. దాన్ని చూసి చూడనట్లు మీరు పట్టించుకోకుండా మీ పనులు చేసుకుంటూ వెళ్ళండి. దానివల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. వీలైనంతగా ఎక్కడన్నా దేవాలయాలకు వెళ్ళి దైవ దర్శన ప్రదర్శనలు చేసుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుంది. ప్రశాంతంగా పోయి ఎక్కడన్నా ప్రశాంతంగా ఉండే వాతావరణంలో వండుకున్నా కూడా ఈ ఆదివారము అనుకూలంగా ఉంటుంది. అలాగే నక్షత్రంలోకి వచ్చేటప్పుడు పుష్యమి నక్షత్రాధిపతిగా ఉండడం వల్ల తదుపరి పుష్యమి అయిన తర్వాత ఆశ్లేష నక్షత్రంలో చంద్రుడు ప్రవేశిస్తాడు. అందువల్ల అత్తగారి ఇంటికి పోవలసిన వాళ్ళు కానీ, మామగారి ఇంటికి కానీ పోవలసిన వాళ్ళు కానీ, పుట్టింటికి వెళ్ళాల్సిన వాళ్ళు కూడా ఆదివారం వెళ్ళి వాళ్ళ సంతోషకరమైన విషయాలు, క్షేమ లాభాలని కనుక్కొని కూడా మీరు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ తులారాశి వారికి ఈ ఆదివారము అనుకూలంగా ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి. మీరు టెన్షన్ ఎక్కువ పడాల్సిన అవసరం లేదు. మానసిక ఒత్తిడి అస్సలు కలిగించుకోకండి. దీనివల్ల ఇబ్బందులు అధికంగా అయ్యేదానికి ఉంది. మనకు ఎక్కడన్నా అమౌంట్ పరంగా ఎవరైనా ఇస్తారు అనుకుంటే అది వాళ్ళు ఖచ్చితంగా ఆదివారం మనకు తెచ్చి ఇచ్చేస్తారు. దాంట్లో ఎటువంటి సందేశం లేదు. అలాగే ఎక్కడన్నా షాపింగ్ మాల్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు వెళ్ళి దాంట్లో కావాల్సిన వస్తువులన్నీ కూడా తీసుకుని వచ్చి ఇంటిలో శుభోదయంగా అలంకరించుకునే దానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల తులారాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం ఈ ఆదివారం పరిపూర్ణంగా ఉండడం వల్ల ఎటువంటి దోషాలు కూడా ఎక్కువగా లేనందువల్ల కొద్దిగా అన్నదమ్ముల విషయాల్లో కానీ అక్క చెల్లెండ్రులు కానీ కొంచెం మాట మాట ఎక్కువ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. దాన్ని తగ్గించుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అనేవి మీకు కలగదు. మనం పూర్తిగా ఈ రాశి పరంగా ఈ చంద్రుడిని బట్టి ఈ కేంద్ర స్థానాలను బట్టి వివరంగా మీకు చెప్పాను. మా ఛానల్ యూట్యూబ్ ఛానల్ లైక్ అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఇంకా మెరుగైన ఫలితాని కోసం ఎక్కువ గ్రంథాలని అనుసరించి మీకు వివరంగా ఇంకా మంచి మంచి ఫలితాలు ఇవ్వగలుగుతాను.